ఇవాళ కూడా మా రిపోర్టర్స్ రెడీగా ఉన్నారు సమాచారం అందించడానికి. హైదరాబాద్ ఎల్బీ నగర్లోని జీహెచ్ఎంసీ జోనల్ ఆఫీస్ నుంచి మా కరస్పాండెంట్ లక్ష్మీకాంత్, రంగారెడ్డి కలెక్టరేట్ నుంచి మా కరస్పాండెంట్ శ్రవణ్, ఖమ్మం కలెక్టరేట్ నుంచి మా సీనియర్ కరస్పాండెంట్ నారాయణ రెడీగా ఉన్నారు. సో ముందుగా లక్ష్మీకాంత్ దగ్గరికి వెళ్దాం. లక్ష్మీకాంత్, ఇవాళ ఎల్బీ నగర్లోని జీహెచ్ఎంసీ జోనల్ ఆఫీస్ దగ్గర మీరున్నారు. సో అక్కడ ఎలా పరిస్థితి కనిపిస్తుంది? టెన్ థర్టీ ఫోర్ అవుతోంది, ఉద్యోగులందరూ టైంకి వచ్చేస్తున్నారా?
ఎస్, ఒకసారి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆరు జిహెచ్ఎంసీకి సంబంధించిన జోనల్ కార్యాలయాలు ఉంటాయి. ప్రస్తుతం అందులో ఎల్బీ నగర్ జోనల్ కార్యాలయం జిహెచ్ఎంసీ ఆఫీస్ పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి బయట నుంచే లోపలికి వెళ్తూ లోపల ఎలాంటి సిచ్యువేషన్ ఉంది, వివిధ శాఖలు ఇందులో పనిచేస్తుంటాయి. పారిశుద్ధ్యము, ఇంజనీరింగ్ సెక్షను, అదేవిధంగా టౌన్ ప్లానింగ్, IT section, వీటితో పాటు అడ్మినిస్ట్రేషన్ వింగు మొత్తం ఇందులో ఉంటాయి. ప్రస్తుతం greater Hyderabad municipal corporation L B Nagar పరిధిలో ఉన్నటువంటి ఈ కార్యాలయంలో Hayath Nagar circle three, L B Nagar circle four, Saroor Nagar circle ఫైవ్గా మొత్తం మూడు సర్కిల్ ఆఫీసులు ఒకటే చోట ఉంటాయి. ఇక్కడ నుంచి ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి, ఉద్యోగులకు వెసులుబాటు కల్పించే విధంగా అందుబాటులో ఉండి సర్కిల్ కార్యాలయాలు, జోనల్ కార్యాలయాలు ఏర్పాటు చేసి ఉంటారు. ఈ జోనల్ కార్యాలయంలో ప్రజలకు ఏదైతే మౌలిక సదుపాయాలకు సంబంధించిన వ్యవహారంలో, లేకపోతే మౌలిక సదుపాయాలు మెయింటైన్ చేసే విషయంలో ఎలాంటి సర్వీసులు అందించాలా అన్న దానిపై, మెరుగైన సేవలు అందించాలన్న విషయం పైన అందుబాటులో ప్రజలకు ఇలాంటి జోనల్ కార్యాలయాలు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇది ఇక్కడ బిల్లులు, ట్యాక్సులు వసూలు చేసే కార్యాలయంలో ఇక్కడ ఒకరు కనిపిస్తున్నారు. మిగతా చైర్స్ అన్నీ కూడా ఇంకా ఖాళీగానే ఉన్నాయి. దాదాపు మూడు చైర్స్లో, ఈ చైర్స్లో సిబ్బంది ఈ పాటికే అంటే ఉదయం పది గంటలకే వచ్చి ఉండాలా, కానీ ఇంకా ఈ చైర్స్ ఎవరు కూడా రాలేదు. అయితే కేవలం ఒకరు మాత్రమే ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ విషయంలో కేవలం ఇద్దరు ఎంప్లాయీస్ మాత్రమే అటెండ్ అయినట్లు కనిపిస్తుంది. మిగతా చైర్లు ఇక్కడ దాదాపు నాలుగు చైర్లు ఖాళీ కనిపిస్తున్నాయి. దీని తర్వాత మీకు టౌన్ ప్లానింగ్ చూపించే ప్రయత్నం చేస్తాను. Town planning P S number twenty one five zero A S bar one zero P C. ఈ టౌన్ ప్లానింగ్లో ఒకసారి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. యథావిధిగానే ప్రతిసారి కూడా యథావిధిగానే ప్రభుత్వ కార్యాలయమైనటువంటి greater municipal greater Hyderabad municipal corporation కార్యాలయంలో పైన ఫ్యాన్లు మాత్రం తిరుగుతూ ఉంటాయి. కింద చైర్లలో మాత్రం ఎవ్వరు ఇన్ టైంలో రాలు రా రాలేని పరిస్థితి మనకు స్పష్టంగా నీట్గా కనిపిస్తుంది. ఇప్పటికీ ఏడో రోజు టీవీ నైన్ ఫ్యాక్ట్ చెక్ కార్యక్రమం కొనసాగుతుంది. మొత్తం కూడా అధికార యంత్రాంగం కొన్ని చోట్ల స్పందిస్తున్నారు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో మాత్రం పెద్దగా ఎవరికి స్పందన కనిపించటం లేదు, అసలు పట్టించుకోవటం లేదు కూడా. ప్రజలకి అందుబాటులో ఉండి ఇమ్మీడియట్గా సేవలు అందించే విభాగం ప్రత్యక్షంగా ప్రజలకి అదేవిధంగా ఎంప్లాయీస్కి ప్రత్యక్ష సంబంధాలు ఉండే సెక్షన్లో ఎవ్వరు కూడా ఇంతవరకు హాజరు కాలేదు. కేవలం ఇక్కడ అటెండర్లు మాత్రమే ఇదంతా కూడా హాజరైన పరిస్థితి. అధికారులు ఇక్కడ కావచ్చు, ఎంప్లాయీస్ ఏ టైంలో వస్తారు ఇక్కడికి?
వస్తారు సార్, టెన్ థర్టీ లెవెన్కి వస్తారు.
అటెండెన్స్ రిజిస్టర్ ఇక్కడ ఉంది. అటెండెన్స్ రిజిస్టర్
సార్ దగ్గర ఉంటుంది, ఏసీపీ సార్ దగ్గర.
అటెండర్లు మాత్రమే వచ్చారు. చైర్స్ మొత్తం కూడా ప్రతి చైర్ కూడా ఖాళీగానే ఖాళీగానే కనిపిస్తున్నాయి. మొత్తం చైర్లన్నీ ఎక్కడికక్కడ ఖాళీగానే కనిపిస్తున్నాయి. పదిన్నర తర్వాత కూడా ఎవరు ఆఫీసులకు రావటం లేదు. ఇంకొక దౌర్భాగ్య పరిస్థితి ఏమంటే ఇది ఈ సెక్షన్ ఆడిట్కి సంబంధించిన సెక్షన్, అంటే అకౌంట్స్ ఆడిట్స్ మొత్తం కూడా చెక్ చేసుకో, అంటే ఇవి ఇవి అడ్మినిస్ట్రేషన్లో వచ్చిన ఫైల్స్ని అకౌంట్స్ను క్లియర్ చేయాల్సిన సెక్షన్. ఇంకా తాళాలు పడి ఉన్నాయి, ఇంకా తాళాలు ఓపెన్ కావటం లేదు కాలేదంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితి ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ జిహెచ్ఎంసీ ఎల్బీ నగర్ సర్కిల్ అన్నది చాలా కీలకమైన సర్కిల్. హైదరాబాద్ మహానగరంలో ఉన్న పెద్ద కాన్ అంటే పెద్ద నియోజకవర్గాల్లో ఇది కూడా ఒక మూడవ నియో మూడవ అతిపెద్ద నియోజకవర్గం అని చెప్పొచ్చు. అయితే ఇక్కడ ఎవ్వరు కూడా ఇన్ టైంలో రారు, ప్రజలకు మెరుగైన సేవలు అందించరు. కేవలం మనం చూడొచ్చు ఒక వికలాంగుల ఎంప్లాయీ ఇక్కడ మాత్రం డ్యూటీలో ఇన్ టైంలో వచ్చినట్లు మనకు ముందే కనిపిస్తుంది. మీరు చెప్పండి, మీరు ఏ టైంకి వచ్చినారు?
నైన్ థర్టీకి వస్తాం సార్. నైన్ థర్టీ టెన్ లోపల వచ్చేస్తాను నేను.
మిగతా వాళ్ళు ఎందుకు ఇన్ టైంలో రాలేకపోతున్నారు? ప్రతిరోజు కూడా ఇదే కామెంట్స్ వస్తున్నాయి, ఇదే ఆరోపణలు.
ఇక తెలియదు సార్ మనకు వాళ్ళ గురించి. మనము వేరే ఇరవై ఐదు కిలోమీటర్ నుంచి వస్తాం మనం. అట్లా అని అట్లా.
మనం చూడొచ్చు, తను ఒక ఎంప్లాయీ, మీ పేరు?
జంగయ్య.
జంగయ్య అనే ఒక ఎంప్లాయీ, తనకు కాళ్ళు లేవు, వికలాంగ అంటే దివ్యాంగులు. ఇన్ టైంలో డ్యూటీకి వస్తున్నారు. కాళ్ళు లేకపోయినప్పటికీ తొమ్మిదిన్నరకే డ్యూటీకి అటెండ్ అయ్యి తన విధులు నిర్వర్తించడానికి తాను ఎక్కడ దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల నుండి వస్తున్నారు. అన్నీ సక్రమంగా ఉండి ప్రభుత్వ సొమ్ము తీసుకుని, ప్రజల ట్యాక్స్ సొమ్మును కలెక్షన్ చేసుకుని ఇక్కడికి ప్రభుత్వం వసూలు చేసిన డబ్బులు, ప్రజలకి ప్రజల నుండి వసూలు చేసిన డబ్బులు ఎంప్లాయీస్కి జీతభత్యాలు చెల్లించిన వారు ఎంత బాధ్యతాయుతంగా జవాబుదారీతనంగా ఉండాల్సిన సిబ్బంది కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, ఇన్ టైంలో రావటం లేదు. ఇక్కడ నుండి ప్రజలకి ట్యాక్స్ కలెక్షన్ విషయంలో కావచ్చు, ఇక్కడ అందించాల్సిన సేవల విషయంలో ఏ ఒక్కరు కూడా ఇలా ఇన్ టైంలో డ్యూటీలకైతే రావటం లేదు. నే ఒక వారం రోజుల లోపల జరగాల్సిన పని లేదా ఒక రోజులో కదలాల్సిన ఫైలు కదలకపోవడంతో, ఇన్ టైంలో పని చేయకపోవడంతో నెలల నెలల తరబడి ఫైల్ ఫైలు గుట్టలు గుట్టలుగా పేరుపైన పేరుకుపోతున్నాయన్నది ఇక్కడ స్థానిక ప్రజల నుండి పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో దాదాపు నూట యాభై డివిజన్లు ఉన్నాయి. నూట యాభై డివిజన్లకు నూట యాభై మంది కార్పొరేటర్లు ఉన్నారు. ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఐదు మంది ఎంపీలు, దాదాపు అరవై నాలుగు మంది ఎక్స్ అఫీషియో సభ్యులు ప్రాతినిధ్యం వహించే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో దాదాపు కోటి మందికి పైగా జనాభా ఉండే కార్పొరేషన్లో ఏ ఒక్కరు ఎంప్లాయీస్ టెన్ పర్సెంట్ మినహా నైంటీ పర్సెంట్ జవాబుదారీతనంగా వ్యవహరించడం లేదని తేట తెల్లంగా కనిపిస్తుంది. ఇక్కడ ఎక్కడ చూసినా, ఏ సెక్షన్లో చూసినా కేవలం ఫైవ్ పర్సెంట్ లేదా టెన్ పర్సెంట్ మాత్రమే ఎంప్లాయీస్ కనిపిస్తున్నారు. దౌర్భాగ్య పరిస్థితి ఏమంటే ఇంకా కొన్ని ఆఫీసులు, కార్యాలయాలు ఈ విధంగా ఇంకా తాళాలు వేసుకొని ఇంకా ఆఫీస్ టైమింగ్ పది గంటలకు ఓపెన్ చేయాలి, ఆ లోపల ఎంప్లాయీస్ వచ్చి ఉండాలి. కానీ పదిన్నర అవుతున్నా కానీ తాళాలు తెరుచుకోవటం లేదంటే జిహెచ్ఎంసీ కార్యాలయాల పరిస్థితి ఎంత దారుణంగా ఉంది, ప్రజలకు ఎంత వరకు మెరుగైన సేవలు అందిస్తున్నారని తేటతెల్లమవుతుంది. ఇక్కడ ప్రధానంగా పారిశుద్ధ్యం సమస్యలు కావచ్చు, దోమల వ్యాప్తి పెరిగిపోతుంది, డ్రైనేజీ సమస్యలు ఉన్నాయి, నాలాల సమస్యలు ఉన్నాయి, మాన్సూన్ సీజన్ వచ్చేసింది, రోడ్లు నిర్వహణ సరిగ్గా ఉండటం లేని కామెంట్స్ వస్తున్నాయి, పారిశుద్ధ్యం నిర్వహణ సరిగ్గా ఉండటం లేని కామెంట్స్ వస్తున్నాయి. వీటన్నింటినీ కూడా ఇక్కడ ఫీల్డ్ లెవెల్లో దాదాపు పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల ఐదు వందల మంది ఫీల్డ్ లెవెల్ స్టాఫ్ పనిచేస్తున్నారు. వాళ్ళకైతే బయోమెట్రిక్ సిస్టమ్ ఉన్నాయి. ఇక్కడ వచ్చే వాళ్ళకి మాత్రం అటెండెన్స్ రిజిస్టర్లు పెట్టి, అంటే ఇక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులు లోపాయి భూ లోపాయిపూర్వకంగా అంటే వాళ్ళతో టైఅప్ అయ్యి ఇన్ టైంలో రాకపోయినా కానీ వాళ్ళని మేనేజ్ చేసుకుంటున్నారు ఉన్నతాధికారులు అన్న కామెంట్స్ ఉన్నాయి.
Okay
వాళ్ళు పన్నెండు తర్వాత డ్యూటీకి వస్తారు, నాలుగు లోపలనే ఇంటికి వెళ్ళిపోతారనే బలమైన ఆరోపణలు వాళ్ళ మీద ఉన్నాయి. వీళ్ళు రాకపోవడంతో ఈ మొత్తం కూడా జిహెచ్ఎంసీలో మౌలిక సదుపాయాల వ్యవహారంలో ఏదైతే మెయిన్ మెయిన్ ఇష్యూస్ ప్రజలకి సంబంధం ఉంటాయో ఆ సమస్యల పరిష్కారం అన్నది కావటం లేదు.
right
ఒక రోజులో కావాల్సిన పనులు నెలైనా కూడా కంప్లీట్ కావటం లేదు. పెద్ద ఎత్తున విమర్శలు, ఆరోపణలు వస్తున్నాయి. అయినప్పటికీ వీళ్ళల్లో మార్పు పెద్దగా రావటం లేదు. పెద్ద ఆరోపణలు వస్తున్నాయి. ప్రతిసారి కౌన్సిల్ సమావేశంలో కార్పొరేటర్ల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి, గొడవలు జరుగుతున్నాయి.
right okay okay Lakshmikanth right.
కానీ సిబ్బంది మాత్రం
నిన్నటిదాకా మనం చూసాం జిహెచ్ఎంసీ మెయిన్ ఆఫీస్లో పరిస్థితి. ఆరు రోజులకు మార్పు వచ్చిందని నిన్న మాట్లాడుకున్నాం. బట్ ఇవాళ మనం ఎల్బీ నగర్ జోనల్ ఆఫీస్లో చూస్తున్నాం. ఎంత దారుణంగా ఉందంటే ఎంప్లాయీస్ ఏదో నలుగురు ఐదుగురు కనిపిస్తున్నారు, అందులో అటెండర్లు ఎక్కువగా ఉన్నారు. ఇక కొన్ని కొన్ని రూమ్లకైతే తాళాలే వేసున్నాయి, ఇక తాళాలు కూడా తీయలేదు. టైం టెన్ ఫార్టీ అవుతున్నా.
Right, exactly. ఇంకా రంగారెడ్డి కలెక్టరేట్ దగ్గరికి వెళ్దాం. రంగారెడ్డి కలెక్టరేట్ దగ్గర నుంచి మా కరెస్పాండెంట్ శ్రవణ్ మరిన్ని వివరాలు అందిస్తారు. శ్రవణ్, ప్రస్తుతం మీరు మీకు అక్కడ ఎలాంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి? ఎంప్లాయీస్ వచ్చారా? సేవలు ప్రారంభమయ్యాయా?
ప్రస్తుతం మనం కొంగర్ కలాన్లో ఉన్న రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ కార్యాలయంలో ఉన్నాము. ఉదయం పది గంటల వరకు సిబ్బంది ఇక్కడికి రావాలి, కానీ పది గంటలకు పూర్తిగా నిర్మానుష్యంగా ఉన్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇది కొంచెం దూరంగా ఉండటము, నిర్మానుష్య ప్రాంతంలో ఉండటం, చుట్టుపక్కల ఏమీ ఉండకపోవడంతో సిబ్బందికి ఇక్కడ ప్రత్యేక బస్సులు ఏవో ఉన్నాయని చెప్తున్నారు. అవి వస్తే తప్పితే సిబ్బంది ఇక్కడికి రాని సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం కలెక్టరేట్ ఆఫీస్లో మనం చూ చూస్తున్నాము సిబ్బంది ఇప్పుడిప్పుడే అంటే పది తర్వాత పది బావుకు, పది ఇరవైకి, పది నలభై సిచ్యువేషన్ ప్రస్తుతం రూములు అయితే పదింబావు పది ఇరవై వరకు పూర్తిగా లాక్ చేస్తున్న సిచ్యువేషన్ కనపడింది. పది ఇరవై వరకు అయితే ఈ రూమ్ లాక్ ఉంది. కొద్ది నిమిషాల క్రితమే ఈ రూమ్ రూమ్ను ఓపెన్ చేశారు. మరికొన్ని కార్యాలయాలతో అంటే జిల్లాకు సంబంధించిన పౌర సరఫరాల కార్యాలయంలో మాత్రం పూర్తిగా తాళం వేసి ఉంది. కానీ లైట్లు ఆన్లో ఉన్నాయి, ఫ్యాన్లు తిరుగుతున్నాయి. అంటే సిబ్బంది పూర్తి నిర్లక్ష్యము, బాధ్యత రాహిత్య అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఒకసారి మనం చెక్ చేద్దాము ఇక్కడున్న ఆఫీసులలో ఎటువంటి సిచ్యువేషన్ ఏర్పడిందో. రెవెన్యూ విభాగం ఇక్కడ రెవెన్యూ వింగ్ అని ఉంది. రెవెన్యూ వింగ్ ప్రస్తుతం తాళం వేసి ఉంది. పది నలభై అవుతుంది, సిబ్బంది ఇప్పుడే వచ్చారు, కానీ ఈ రూమ్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. అంటే రెవెన్యూ విభాగానికి సంబంధించిన సిబ్బంది ఇంకా రాలేదనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. వేరే వేరే విభాగాలకు సంబంధించిన ఆఫీసులు ఉన్నాయి, కార్యాలయాలు ఉన్నాయి. జిల్లా సంక్షేమ అధికారి, మహిళా శిశు వికలాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ, ఈ కార్యాలయంలో ఒకసారి చూద్దాము. టైం ఇప్పుడు పది నలభై ఐదు అవుతుంది. పది నలభై ఐదు అవుతుంది. కేవలం కొన్ని నిమిషాల ముందు మాత్రమే సిబ్బందికి ఇక్కడికి వచ్చిన సిచ్యువేషన్ కనిపిస్తోంది.
డాక్టర్ శ్రీమతి బి పద్మజ రమణ, జిల్లా సంక్షేమ అధికారి, రంగారెడ్డి జిల్లా. ఛాంబర్ ఆన్ ఉంది, ఓపెన్ ఉంది, డోర్ ఓపెన్ ఉంది, కానీ చైర్లో మాత్రం ఎవరు లేని సిచ్యువేషన్ మనం చాలా క్లియర్గా చూస్తున్నాం. ఖచ్చితంగా రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీసులో సిబ్బంది టైం విషయంలో, టైం చెక్ విషయంలో, సమయానికి వచ్చే విషయంలో నిర్లక్ష్యం ఉందనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఛాంబర్ మొత్తం చూస్తే, ఒకవేళ రూమ్ చూస్తే ఒకటి రెండు మూడు మూడు నలుగురు సిబ్బంది మాత్రమే, కేవలం నలుగురు సిబ్బంది మాత్రమే జిల్లా కలెక్టర్ ఆఫీస్లో కనపడుతున్న సిచ్యువేషన్ మనం ప్రస్తుతం చూస్తున్నాము. అసలు వీళ్ళ టైమింగ్స్ ఏంటి, ఎన్నింటికి రావాలి, ఎన్నింటికి వస్తున్నారు, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఒక్కసారి ఇక్కడ సిబ్బంది చూడొచ్చు, పూర్తిగా ఖాళీ. అంటే పదకొండు గంటల ప్రాంతంలో ఇప్పుడిప్పుడు క్లీనింగ్ వర్క్లు స్టార్ట్ చేస్తున్న సిచ్యువేషన్ అయితే మనం చూస్తున్నాము. ఒక్కసారి ఇక్కడ సిబ్బందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అసలు ఎన్నింటికి టైం ఏంటి, ఎన్నింటి వరకు రావాలి, ఎన్నింటికి వస్తున్నారనే సిచ్యువేషన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరేంటండి?
సూర్యప్రకాష్.
సూర్యప్రకాష్ గారు, యాక్చువల్గా కలెక్టరేట్ ఆఫీస్లో టైం ఎన్నింటికి అసలు?
యా, యాక్చువల్గా ten ten to ten thirty మధ్యలో వచ్చేయాలి. కాకపోతే Ten thirty ten thirty వరకు రావాలి.
టెన్నా టెన్ థర్టీయా? okay
కాకపోతే మాకు ఫస్ట్ బస్ వచ్చేదే ten fifteen to twenty ten twenty మధ్యలో వస్తుంది మాకు ఇక్కడ.
ఓకే.
సో ఫర్ లాంగ్ కొద్దిగా డిస్టెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి కొద్దిగా మనకి నెక్స్ట్ బస్సెస్ ఇప్పుడు వస్తాయి మలక్పేట నుంచి.
మీరు మీరు ఎక్కడి నుంచి వస్తారండి? మలక్పేట నుంచి వస్తారు. అంటే మలక్పేట నుంచి బస్సు వస్తే తప్పితే మీరు ఆఫీస్కి వచ్చే సిచ్యువేషన్ ఉండదు యూజువల్గా అయితే. మీరు చెప్పిన
అంతే అండి, లేకుంటే own vehicle
ఎన్ని ఎన్ని ఈ కలెక్టర్ ఆఫీస్లో పోనీ మీ విభాగంలో ఎంతమంది స్టాఫ్ ఉంటారు, ఇప్పటికి ఎంతమంది వచ్చారు, వాళ్ళు ఎన్నింటికి రావాలి అసలు?
యాక్చువల్ టెన్ థర్టీ వరకు రావాలి.
ఓకే,
ఇక దాదాపు ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటాం ఇక్కడ స్టాఫ్.
ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటారు.
అందరూ బస్ పైన ఆధారపడాలి.
ఓకే ఓకే ఓకే
ఓన్ vehicle మీద రావాలన్నా కొద్దిగా రిస్కే మనకి ఇక్కడికి ఎంత దూరం రావాలంటే ఇట్లా.
ఇప్పుడు మేడం ఉన్నారు, మీ మేడం ఛాంబర్ ఓపెన్ ఉంది, చైర్ మాత్రం ఖాళీగా ఉంది. మేడం ఎన్నింటికి రా వస్తారు యూజువల్గా? మేడం రెగ్యులర్గా టైంకి వస్తారా లేకుంటే పనిని బట్టి?
మేడం వస్తారు, రెగ్యులర్గా వస్తారు, రెగ్యులర్గా సేమ్ టైమింగ్స్కి వస్తారు. Maximum ten ten thirty ten ఫార్టీకి అట్లా వచ్చేస్తారు మేడం. ఫర్దర్గా ఏమన్నా హోమ్ విజిట్స్ ఏమన్నా ఉంటే మేడం అక్కడ విజిట్స్ చేసుకొని అంగన్వాడీ సెంటర్స్ అవన్నీ చూసుకొని అటెండ్ అవుతారు ఆఫీస్.
ఈరోజు మీరు మేడం షెడ్యూల్ ఎవరు చూస్తారు basically?
Basically senior assistant madam వస్తారు,
సీనియర్ అసిస్టెంట్ మేడం కూడా రాలేదు.
వస్తారండి నెక్స్ట్ బస్సులో వస్తారు మేడం.
అంటే మీరు కానీ మీరు మీరు కానీ మీ సిబ్బంది కానీ పది పది గంటల వరకు జిల్లా కలెక్టర్ ఆఫీస్లో ఉండాలి.
సికింద్రాబాద్ బస్సులో వస్తారన్నమాట.
ప్రస్తుతానికి పది నలభై ఐదు పది యాభై అవుతుంది. నలుగురు ఐదుగురు సిబ్బంది తప్పితే పెద్దగా లేదు లేరు అనేది వాస్తవం.
కరెక్టే అండి, కాకపోతే ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం కదా మనకి ఇంత దూరంకి. సో పర్లే.
సో ఇది పరిస్థితి. అంటే ట్రాన్స్పోర్టేషన్ జిల్లా కలెక్టర్ కార్యాలయం కాస్త దూరంగా ఉండటం వల్ల ఆలస్యంగా వస్తున్నాము అనేది వాళ్ళు చెప్తున్న ఒక చిన్న కంప్లైంట్. మాకు చాలా దూరంగా ఉంటుంది, కాస్త ఆలస్యంగా రావటం అనేది చాలా సహజం అన్నట్టుగా వాళ్ళ మాటల్లో నుంచి చాలా క్లియర్గా కనపడుతున్న సిచ్యువేషన్. మిగతా ఆఫీసులలో మిగతా కార్యాలయాల్లో ఎలా ఉన్నాయనేది ఒకసారి స్పీడ్గా గమనించే ప్రయత్నం చేద్దాము. ప్రస్తుతానికి ఓవరాల్గా చూసుకుంటే మాత్రం జిల్లా కలెక్టర్ కార్యాలయం సిబ్బంది జిల్లా కలెక్టర్ కార్యాలయం సిబ్బంది విషయానికి చూపిస్తే మాత్రం పూర్తిగా ఇక్కడ ఖాళీగా ఉన్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం మనం రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్లో ఉన్నాం. సమయం పదకొండు కావస్తుంది. టీవీ నైన్ కెమెరా కళ్ళ ముందే తిప్పి కొడితే ఒక ఇరవై ఐదు ముప్పై మంది సిబ్బంది వచ్చారు. దాదాపు రెండు మూడు వందల మంది సిబ్బందికి ముప్పై ఐదు మంది సిబ్బంది మాత్రమే అది బస్సులలో వచ్చారు. ఇంకా బస్సులు వస్తే తప్పితే సిబ్బంది రాని సిచ్యువేషన్ అనేది ఇక్కడి నుంచి సిబ్బంది చెప్తున్న situation.
Yes Shravan, so secluded గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా బస్ ఫెసిలిటీ ఉంటేనే ఆ ఒక్క బస్సులోనే రావాల్సి ఉంటుంది కాబట్టి కొంచెం లేట్ అవుతుందని అక్కడికి వస్తున్న ఎంప్లాయీస్ చెప్తున్నారు. బట్ మనం గమనించినట్లయితే చాలా మంది ఎంప్లాయీస్ కొంతమంది అయితే ఇప్పటికే అక్కడికి వచ్చున్నారు. మరి వాళ్ళు ఎలా వచ్చారు, ఇది గమనించాల్సిన విషయం.
రైట్, ఇక ఖమ్మం వెళ్దాం. ఖమ్మం ఖమ్మం కలెక్టరేట్ దగ్గర మా సీనియర్ కరస్పాండెంట్ నారాయణ ఉన్నారు సమాచారం అందించడానికి. నారాయణ, ఎలా ఉంది? టెన్ ఫార్టీ సెవెన్ అవుతోంది. సో అందరూ వచ్చేసారా?
మనం ప్రస్తుతం ఖమ్మం కలెక్టరేట్లో ఉన్నాం. మనం గత ఏడు రోజులుగా కూడా టీవీ నైన్ ఫ్యాక్ట్ చెక్ పేరుతో ప్రభుత్వ కార్యాలయాల్లో ఉద్యోగుల పనితీరు ఏ విధంగా ఉంది, సమయపాలన పాటిస్తున్నారా లేదనేది మనం స్వయంగా పరిశీలిస్తున్నాం, తెలుసుకుంటున్నాం. ఇప్పటి వరకు మనం ప్రస్తుతం కలెక్టరేట్లో ఇప్పుడు దాదాపుగా పదకొండు కావస్తుంది. మనం ఫస్ట్ ఇక్కడ సివిల్ సప్లైస్ జిల్లా శాఖ అధికారి కార్యాలయం ఛాంబర్ చూస్తున్నాం. కొద్ది నిమిషాల క్రితమే ఈ ఛాంబర్ తాళం తీశారు, కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారి కానీ సిబ్బంది కానీ ఎవరూ లేరు. ఖాళీ కుర్చీలు మొట్టమొదటే దర్శనమిస్తున్నటువంటి పరిస్థితి. ఇక దీనిపై అధికారి ఛాంబర్ పక్కన మనం ఒకసారి పే ఒకసారి పేషీ చూస్తే పేషీలో ఉన్నటువంటి సిబ్బంది కొంతమంది వచ్చారు, కొన్ని కుర్చీలు ఖాళీగా వస్తున్నాయి. అది కూడా ఇప్పుడే ఒక రెండు ఐదు ఐదు నిమిషాల క్రితం కొంతమంది వచ్చారు, ఇంకా సగం కుర్చీలు ఖాళీగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ విధంగా కలెక్టరేట్లో కొంచెం దూరం దూరంగా ఉంటాయి కాబట్టి మనం స్పీడ్గా చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఈ తర్వాత సివిల్ సప్లై ఆఫీసు పక్కన general manager, district industries centre ఈ ఛాంబర్కి సంబంధించి మనం చూస్తున్నాం. ఈ ఛాంబర్ లోపలికి వెళుతున్నాం. దీంట్లో కూడా కేవలం ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే సిబ్బంది వచ్చినటువంటి పరిస్థితి. ఫ్యాన్లు లైట్లు ఆన్లో ఉన్నాయి, కానీ ఇప్పుడు లెవెన్ అవుతున్నా కూడా చాలామంది సిబ్బంది రానటువంటి పరిస్థితి. ఇక్కడ ఆఫీసర్తో మాట్లాడదాం. సార్, ఎన్ని గంటలకి సిబ్బంది రావాలి? ఇంకా సగం కుర్చీలు ఖాళీగానే ఉన్నాయి.
టెన్ థర్టీకి రావాలి అందరూ. కానీ ఒక అతనికి హెడేక్ ఉండి రావట్లేదు, అందరూ వచ్చారు.
ఏదో ఒక కారణాలు చెప్తున్నారు. దూరాభారం నుంచి వచ్చేటువంటి ప్రజలకు కనీసం దరఖాస్తులు స్వీకరించట్లేదు, సరైన సమాధానం చెప్పట్లేదు, ఇబ్బందులు పడుతున్నారటువంటి ఆరోపణలు వస్తున్నాయి.
ఎవరికి ఈ ఆఫీసులో పని ఉన్న వాళ్ళకి ఎవరికి ఇబ్బంది లేదు. అన్ని పనులు సక్రమంగా నడుస్తున్నాయి, ఎవరికి ఇబ్బంది జరగదు.
సమయ అసలు సమయపాలనే పాటించినప్పుడు సమస్యలు ఎట్లా పరిష్కారం అవుతాయి?
టెన్ మినిట్సే కదా సమయపాలన, టెన్ ఫార్టీ ఫైవ్కి వచ్చేస్తున్నారు అందరూ.
స్పష్టంగా కనిపిస్తున్నాయి కదండి, కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, మీరు సమర్థించుకుంటున్నారు. సగం కుర్చీలు ఖాళీగా ఉన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు సమర్థించుకుంటున్నారు, దరఖాస్తులు సేకరిస్తున్న అన్ని సమస్యలు పరిష్కారం అయినట్లుగానే చెప్తున్నారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, అంటే ఇది సమీకృత కలెక్టరేట్ కాబట్టి అన్ని ఆఫీసులు ఇక్కడే పెట్టారు.
జిల్లా కలెక్టర్ ఇటీవల నూతనంగా బాధ్యతలు స్వీకరించారు ముజామిల్ ఖాన్. ఆయన దాదాపుగా గంట అవుతుంది వచ్చి ఆయన ఛాంబర్లోకి వెళ్ళారు. స్వయంగా ఆయనే దరఖాస్తులు స్వీకరించినటువంటి పరిస్థితి మనం ఈ ఛాంబర్ కూడా చూస్తున్నాం. ఇక్కడ కేవలం ఒక ముగ్గురు నలుగురు మాత్రమే సిబ్బంది ఉన్నారు. ఫ్యాన్లు, లైట్లు, ఏసీలు అన్నీ ఆన్లో ఉన్నాయి. కొన్ని కుర్చీలు ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి. ఎవరికి వాళ్ళే కూడా సమర్థించుకుంటున్నారు. కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదనేది చెప్పేటువంటి ప్రయత్నమే చేస్తున్నారు. ఇక్కడ సేవా మీటింగ్ హాలు, పక్కన తూనికలు శాఖ కొలతలు అధికారి, అట్లాగే డ్రగ్ కంట్రోల్ ఆఫీస్. ఈ విధంగా మనం చూస్తే అక్కడ డిఈఓ ఆఫీస్ వరకు కూడా ఒక్కొక్క ఛాంబర్ మనం చూస్తున్నాం. కాకపోతే కొంచెం దూరంగా దూరంగా ఉన్నాయి కాబట్టి స్పీడ్గా చూపించే ప్రయత్నం చేస్తున్నాం. Next assistant director survey and land records, ఈ ఛాంబర్లో కూడా చూస్తే కేవలం ఇద్దరు మాత్రమే కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఏంటంటే ఇన్ని కుర్చీలు ఖాళీగా ఉన్నాయి,
మేడం.
కనీసం సిబ్బంది కూడా సమాధానం చెప్పేటువంటి పరిస్థితి లేదు. స్పష్టంగా కనిపిస్తుంది మొత్తం కూడా కేవలం ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉన్నారు. కుర్చీలు ఖాళీగా ఉన్నాయి. అటెండర్లు ఒకళ్ళిద్దరు మాత్రమే వచ్చి ఫ్యాన్లు లైట్లు ఆన్ చేసి వాటర్ బాటిల్స్ మాత్రమే పెట్టారు. సిబ్బంది ఎందుకు రాలేదో, తోటి సిబ్బంది ఎందుకు రాలేదో చెప్పటానికి కూడా నిరాకరిస్తున్నారు. అంటే ఎంత నిర్లక్ష్యంగా, అలసత్వంగా కలెక్టరేట్లో సిబ్బంది వివిధ డిపార్ట్మెంట్లు ఉన్నది మనం స్పష్టంగా చూడొచ్చు. ఇది సర్వే మరి భూమి రికార్డుల శాఖ, అంటే రికార్డు రూము సంబంధించి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది డిఈఓ ఆఫీస్. డిఈఓ ఇప్పుడు ప్రస్తుతం కింద కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్లో ఉన్నారు. ఇది ఈ ఛాంబర్కి సంబంధించి ఒకసారి మనం ఆఫీసు స్టాఫ్ను చూద్దాం. ఇందులో కూడా దాదాపుగా కొన్ని కుర్చీలు ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి. కొంతమంది సిబ్బంది వచ్చారు. మొత్తం ఫ్యాన్లు లైట్లు ఆన్లో ఉన్నాయి. కొన్ని కుర్చీలు ఖాళీ ఉన్నటువంటి పరిస్థితి. డిఈఓ మాత్రం కింది కాన్ఫరెన్స్ హాల్లో సమావేశంలో ఉన్నట్లు సిబ్బంది చెప్తున్నారు. ఈ విధంగా ఈ విధంగా కలెక్టరేట్లో ఉన్నటువంటి అన్ని ఛాంబర్ల పరిస్థితి. కలెక్టర్ మాత్రం గంట క్రితమే వచ్చి స్వయంగా ఆయన కారు దిగిన తర్వాత ప్రజలు ముందుగా వికలాంగులు కొంతమంది వచ్చారు. వివిధ సమస్యల మీద కలెక్టరేట్కి వచ్చినటువంటి వాళ్ళ దగ్గర నుంచి స్వయంగా ఆయనే దరఖాస్తులు స్వీకరించి మాట్లాడేటువంటి ప్రయత్నం దాదాపుగా అరగంట నుంచొని మాట్లాడారు. కానీ వివిధ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సిబ్బంది అసలు సమయపాలన సమయానికే ఆఫీసర్కి రావట్లేదు. ఖమ్మం జిల్లా అంటే జిల్లా కేంద్రం నుంచి వివిధ ప్రాంతాలు చాలా దూరంలో ఉంటాయి. అంటే సుదూర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున కూడా అర్జీలు తీసుకొని వివిధ సమస్యల మీద వస్తుంటారు. మనం చూడొచ్చు చాలా ఛాంబర్లు కూడా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి.
Right,
అంటే సమయపాలన పాటించట్లేదు. ఒకవేళ వచ్చినా కూడా ప్రజలకి సరైనటువంటి సమాధానాలు చెప్పట్లేదు అనేటువంటి ఆరోపణలు, విమర్శలు పెద్ద ఎత్తున కూడా వస్తున్నటువంటి పరిస్థితి.
okay,
కలెక్టర్ని మనం దీని మీద వివరణ కోరదాం. సమయపాలన పాటిస్తారా, ఏ విధంగా ఉంటుందనేది మనం తెలుసుకుందాం.
రైట్ నారాయణ, అది నిన్ననే మనం అనుకున్నాం కాస్త మార్పు వచ్చిందని, కానీ ఇవాళ చూస్తుంటే తెలుస్తుంది ఎట్లాంటి మార్పు రాలేదు. ప్రభుత్వ ఆఫీసులకి తొందరగా వెళ్తే కొంచెం పని అయిపోతుందని జనాలు అందరూ వస్తుంటారు, కానీ లేటుగా వస్తేనే ప్రభుత్వ ఉద్యోగి అంటారేమో అన్న అభిప్రాయంతో కొంతమంది అధికారులు మనకు కనిపిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో మార్పు రావాలని టీవీ నైన్ వరుసగా ఫ్యాక్ట్ చెక్ నిర్వహిస్తుంది, తర్వాత కూడా నిర్వహిస్తూనే ఉంటుంది. చూద్దాం మార్పు ఎప్పుడు వస్తుందో, ఎలా వస్తుందో అనేది. రైట్, ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి టీవీ నైన్.